ఇందాక ఏం చెప్పాను? దేవుడు ఏమి ఇచ్చాడు అన్నాను? పాపం చేయటానికి దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు, పరిశుద్ధంగా ఉండటానికి కూడా, నీకు ఇష్టమైనది తినటానికి స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు, తినకుండా ఉండటానికి కూడా స్వేచ్ఛనిచ్చాడు. ఉపవాసం చేయటానికి స్వేచ్ఛ ఇచ్చాడు, ఉపవాసం ఉండకుండా కూడా స్వేచ్ఛనిచ్చాడు. అలా అని చెప్పేసి దేవుడు పాపాన్ని ప్రోత్సహించడం కాదు. నీ స్వేచ్ఛను బట్టి ఆయన ఆశించిన రీతిగా పరిశుద్ధంగా ఉంటావా లేదనేది, పవిత్రంగా ఉంటావా లేదనేది దేవుడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛ. స్వేచ్ఛ సద్వినియోగం అయితే పరిశుద్ధతలోనికి వెళ్తాం, స్వేచ్ఛ దుర్వినియోగం అయితే ఎక్కడికి వెళ్ళిపోతాం? పాపంలో పడిపోతాం. స్వేచ్ఛ తర్వాత నువ్వు యథాలాపంగా పాపం చేయొచ్చేమో, కానీ స్వేచ్ఛ తర్వాత ఏముంది? తీర్పు ఉంది. దేవుడు ప్రతివాని క్రియలకు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే తీర్పు తీరుస్తాడు అనేది వాస్తవం. తీర్పు తీర్చే దేవుడే వాని వాని క్రియల చొప్పున ఏమిస్తాడట? ప్రతిఫలం ఇస్తాడు, జీతం ఇస్తాడు ఆయన. కాబట్టి మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏమిచ్చాడు? స్వేచ్ఛ ఇచ్చాడు నీకు. సిగరెట్ తాగటానికైనా మానేయటానికైనా, వ్యభిచారం చేయటానికైనా మానేయటానికైనా, బూతులు మాట్లాడటానికైనా మానేయటానికైనా, ఇతరులను దోచుకోవటానికైనా దోచుకోవటం మానేయటానికైనా, అబద్ధం ఆడటానికైనా అబద్ధాలు మానేయటానికైనా, అసూయ పడటానికైనా అసూయలు మానేయటానికైనా, ఇతరుల యొక్క నాశనాన్ని కోరటానికైనా, ఆ నాశనపు ఆలోచనలు మానటానికైనా, దుష్టుల మార్గంలో.